నేను కూడా మీతో పాటు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి ప్రజా సంఘ నాయకులు మరియు ఈ సమస్య హాజరైనటువంటి పెద్దలందరికీ, సామాజికవేత్తలకు, సామాజిక పరివర్తనలకు మీ అందరికీ కూడా నా యొక్క పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటేనే ప్రపంచంలోనే ఒక జ్ఞానవంతుడు, ఈ సామాజిక పరివర్తకుడు, సమసమాజ స్థాపనలో, ఈ యొక్క సమాజ సమసమాజ నిర్మాణంలో తన యొక్క పాత్ర ఈ చరిత్ర పుటల్లో ఉన్నాడంటే మనుషుల హృదయంలో ఈరోజు కోట్లాది మంది ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఆయన పేరు తలుసుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి సేవలు ఈ సమాజంలో, ఈ సమాజ సమాజ నిర్మాణంలో యాజ్ ఏ ఒక సోషల్ ఇంజనీర్గా అతని యొక్క మంచి పాత్ర పోషించాడు. ఈ సమాజంలో, భారతదేశంలో ఎవరు పుట్టుకతో జ్ఞానవంతులు గారు, ఎవరు పుట్టుకతో వ్యాపారవేత్తలు కాదు, ఎవరు పుట్టుకతో పెద్ద బిజినెస్ మ్యాన్, ఎవరు పుట్టుకతో కూడా ధనవంతుడు కాదు. ఈ ప్రకృతి అనేది ఈ సమసమాజ స్థాపనలో మనిషికి ఒక జన్మ అంటూ ఉందంటే అది ఒక మనిషిలాగానే ఒక జన్మ అంటూ వస్తుంది. కానీ అది మనుషుల మధ్యలో ఇప్పుడు కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల పైచిలుకు జరిగినప్పటికీ ఇంకా భారతదేశంలో ఇరవై ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు వికసిత భారత్గా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక పట్టుదల అనేది ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో అదొక మంచి టాపిక్గా వికసిత్ భారత్ అంటే సమసమాజ నిర్మాణంలో, ఈ సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పౌరుడు కూడా వారి ముఖంలో కళ చూడాలి, ముఖంలో నవ్వు చూడాలి, ముఖంలో అభివృద్ధి చూడాలని కేవలం కార్యాచరణ మాటలు మాత్రమే ఉంది తప్ప పాలకుల్లో వాళ్ళు చేసి అన్ని చీకటి ఒప్పందాలే. ఒక మనిషి అవసరాలు తీర్చే పరిస్థితి లేదు. భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు సంవత్సరానికి స్వతంత్రం వచ్చినా ఇంకా కూడా పేదరికము, ఇంకా కూడా మనము అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం అంటే దయ్యాలను వేదాలు అన్నట్టే మనం మాట్లాడుకోవాలి. ఈనాడు ఎన్నికల వ్యవస్థ ఎలా ఉంది తయారైందంటే, నేను గతంలో ప్రజాస్వామ్య ఎన్నికలు అభివృద్ధి.